అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఉదయకాల సమయంలో మరి పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. మరి ఇరవై ఆరో తారీఖు మరి బుధవారము మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడిన పడకల మీద నుంచి లేవడంతో కృపావార్తను చూసినట్లయితే రండి, ఆది కాండం పదిహేడో అధ్యాయం పదహారో వచనం. నేను ఆమెను ఆశీర్వదించి ఆమెలో నీకు కుమారుని కలుగజేసేదను, నేను ఆమెను ఆశీర్వదించేదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనములు రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాహాముతో చెప్పాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఇక్కడ శారా యొక్క జీవితం గురించి, శారా యొక్క అనుభవం గురించి దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. దేవుడు తాను యొక్క జీవితంలో, అంటే శారా యొక్క జీవితంలో దేవుడు మరి చేస్తున్నటువంటి మేలు గురించి, చేయబోతున్నటువంటి మేలు గురించి మొదట మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమంటాడంటే, నేను ఆమెను ఆశీర్వదించేదను. ఎవరిని ఆశీర్వదిస్తానంటున్నాడు? ఎవరినంటే శారాని. శారాని దేవుడు ఏం చేస్తానంటున్నాడంటే ఆశీర్వదించేదను అని స్పష్టంగా దేవుడు చెప్తూ వస్తున్నాడు. నిజంగా ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్టయితే శారా యొక్క అనుభవంలో మరి శారాని దేవుడు, మన తల్లి అయినటువంటి శారాని దేవుడు ఆశీర్వదించినటువంటి అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. దేవుడు ఆశీర్వదించిన కోణాన్ని మనం చూడగా ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మనం చూసినట్లయితే ఇక్కడ ఆరో వచనం, అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమైన వెదురు. కాబట్టి ఇక్కడ మొదటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. దేవుడు శారాను ఆశీర్వదించిన విధానం చూడగా, తల్లి అయినటువంటి శారాను దేవుడు ఆశీర్వదించినటువంటి విధానం చూడగా మొదటికి ఇక్కడ చూసినట్లయితే శారా దేవుడు నాకు నవ్వు కలుగు చేశాను అంటే దేవుడు తనని ఆశీర్వదించినటువంటి అనుభవం చూడగా ఏ కోణాల్లో దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు అని మనం చూడగా దేవుడు ఆశీర్వదించిన విధానాన్ని చూసినట్లయితే శారా యొక్క జీవితంలో దేవుడు మొట్టమొదటిగా తన యొక్క జీవితంలో శారా అంటది కదా, దేవుడు నాకు నవ్వు కలిగించాడు. అంటే కలుగు చేశాడంటే అర్థం ఏంటంటే కలిగించాడు అని అర్థం. ఈ శారా యొక్క జీవితంలో అంతకుముందు దుఃఖముతో ఉంది, అంతకుముందు బాధతో ఉంది, అంతకుముందు వేదనతో ఉంది శారా. ఎందుకు శారా దుఃఖముతో వేదనతో ఉందంటే గర్భఫలం లేక, గర్భఫలం లేదు. ఒక రకంగా చెప్పాలంటే గొడ్రాలు అన్నటువంటి పిలుపు పిలువబడుతున్న అనుభవం ఉంది. మరి ఇలాంటి సందర్భంలో ఉన్నటువంటి శారా, ఇలాంటి అనుభవంలో ఉన్నటువంటి శారా దేవుడు ఆమెను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని అబ్రహాము నమ్మాడు, ఆ వాగ్దానాన్ని శారా అయినా సరే నమ్మాల్సిందే. కాబట్టి వారి ఇద్దరి జీవితాల్లో దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి ఏం జరుగుతుందంటే శారాకి దేవుడు నవ్వు కలుగు చేస్తున్నాడు. శారా అంటుంది కదా, దేవుడు నాకు నవ్వు కలుగు చేశాను అంటే కలిగించాడని అర్థం. దేవుడు నాకు నవ్వు కలిగించాడు. దేవుడు నాలో ఒకప్పుడున్న బాధ, ఒకప్పుడున్న దుఃఖం, ఒకప్పుడున్న వేదన, ఒకప్పుడున్న భయంకరమైన పరిస్థితి నుండి దేవుడు నన్ను తప్పించి నాకు నవ్వు కలుగు చేశాడని శారా ఏం చేస్తుంది? దేవుని సన్నిధిలో సంతోషిస్తున్నదిగా ఉంది. ఇదే దేవుడు ఆశీర్వదిస్తున్న విధానం. దేవుడు ఆమె జీవితంలో ఉన్న బాధలను తీసివేసి, ఆమె ఆమె జీవితంలో ఉన్న దుఃఖాలను తీసివేసి, ఆమె జీవితంలో ఉన్న భయంకరమైనటువంటి బాధలను తొలగించి దేవుడు ఆమెకి నవ్వును కలుగు చేశాడు. కాబట్టి శారా యొక్క జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుతుంది. మొదటిగా ఏంటంటే నవ్వు. బాధలు దుఃఖాలు తొలగించి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. కాబట్టి ఆమె నవ్వుతుంది. దేవుడు నాకు నవ్వు కలుగు చేశాను, నా బాధలు అన్ని తొలగించి దేవుడు నన్ను ఆశీర్వదించాడని నవ్వుతున్నదిగా ఉంది. రెండో విషయాన్ని మనం చూసినట్టయితే మొదటగా ఆమెకున్న బాధలు దుఃఖాలు అన్నిటి నుండి దేవుడు విడిపించి ఆమెకు నవ్వు కలుగు చేసినందుకు, దేవుడు దేవుడు ఆమెను ఆశీర్వదించినందుకు సంతోషిస్తుంది. రెండో కోణాన్ని చూసినట్టయితే ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయంలోనే ఆరో వచనంలో ఒక మాట ఉంది. ఏమనుందంటే, వినువారెల్లా నా విషయమై నవ్వెదరు. అంటే వినువారెల్లా నా విషయమై నవ్వెదరు అంటే నాతో పాటు నవ్వుతారని అర్థం. ఒకటి, దేవుడు ఆమెకు నవ్వు కలుగు చేశాడు. రెండోది ఏంటంటే శారా విషయమై ఎవరైతే దుఃఖిస్తున్నారో, శారా విషయం ఎవరైతే బాధిస్తున్నారో, లేదా శారా విషయం ఎవరైతే దుఃఖంతో ఉండారో, పిల్లలు లేరు, బాధ, భయంకరమైనటువంటి బాధలో దుఃఖంలో ఎవరైతే శారా విషయమై బాధలో దుఃఖంలో ఉండారో వాళ్ళందరూ కూడా నవ్వు కలుగు చేస్తున్నారట. అంటే వాళ్ళందరూ కూడా నాతో పాటు నవ్వుతారు. ఎందుకంటే వాళ్ళు నవ్వటానికి ఒక కారణం ఉంది. దేవుడు నన్ను ఆశీర్వదించాడు. దేవుడు నన్ను ఆశీర్వదించడం ద్వారా నా జీవితంలో ఉన్న బాధ దుఃఖం పోయి నాకు నవ్వు నవ్వు వస్తుంది. దేవుడు నన్ను ఆశీర్వదించడం ద్వారా నాతో పాటు నా నిమిత్తమై దుఃఖపడేవారు, నా నిమిత్తమై బాధించబడేవారు, నా నిమిత్తమై వేదన పొందుతున్నటువంటి వారి జీవితాల్లో కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? నవ్వును కలుగు చేస్తున్నాడు అని చెప్పని ఆ యొక్క మరి శారా యొక్క జీవితంలో, మన తల్లైనటువంటి శారా యొక్క జీవితంలో మనం చూస్తూ వస్తున్నాం. దేవుడు ఆశీర్వదించడం ద్వారా తన జీవితంలో ఉన్న బాధ పోయి తనకు సంతోషం వస్తుంది. దేవుడు ఆశీర్వదించడం ద్వారా తనతో పాటు తన నిమిత్తమై బాధించబడుతున్న, శారా నిమిత్తమై బాధించబడుతున్న వారి జీవితాల్లో కూడా దేవుడు నవ్వును కలుగు చేస్తున్నాడు. ఇది రెండు. మూడో కోణాన్ని చూసినట్టయితే ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో మరొక మాటను మనం చూడగలుగుతూ వస్తాం. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం, మరియు శారా పిల్లలకు స్థాన్యమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పాను. ఎవరు అబ్రహాముతో చెప్పాను అంటే అర్థం ఏంటండి? ఆమె ఇంకా ఇంకా ఉంది, శారా పిల్లలకు పాలిస్తుందని. ఒక రకంగా చెప్పాలంటే శారా స్థానం ఇస్తుందంటే పాలు, అంటే పాలిస్తుందని ఎవరు చెప్పగలిగారు?
ఎవరు చెప్పగలుగుతారు? దేవుడే తప్ప ఇంకెవరు చెప్పలేరు. ఎందుకంటే అందరూ అనుకుంటున్నారు ఇక ఆమె జీవితంలో ఆమె పాలు ఇవ్వలేదేమో, ముసలామె కదా, వృద్ధాప్యంలో ఉంది కదా, మరి ఇక పాలు ఇవ్వలేదంటే అర్థం ఏంటి? బహుమానాలు లేవని అర్థం. ఆమె జీవితం అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు, ఆమె పరిస్థితి అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు. ఇక ఆమె గొడ్రాలు, ఆమె జీవితంలో ఇక పిల్లల పాలిచ్చే ధన్యత ఆమెకు లేదు, వృద్ధాప్యంలోకి వచ్చేసింది, ఇక ఆమె జీవితం అయిపోయింది అని అందరూ అనుకుంటున్నారు. కానీ అందరూ ఆమె జీవితం అయిపోయింది అనుకున్న సందర్భంలో దేవుడు ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు మనం మన పరిస్థితులు కూడా ఎలాగుంటాయి? ఒక్కొక్కసారి మన జీవితాల్లో మన జీవితం అయిపోయింది, మన పరిస్థితులు అయిపోయినాయి, మన జీవితం మొత్తం కూడా మనం నష్టపోయాం, ఇక మన జీవితంలో మన పిల్లలు కలరు అనుకుంటాం, పిల్లలు కలరు కాదు, పిల్లలు ఇక కలగరేమో అని మనం అనుకుంటూ వస్తాం, ఇక పిల్లలు మనకు పుట్టరేమో అనుకుంటూ వస్తాం, లేదంటే మన పని అయిపోయిందని మనం అనుకుంటాం. ఎప్పుడైతే మన పని అయిపోయిందని అనుకుంటామో అప్పుడే దేవుడు తన పని స్టార్ట్ చేస్తాడు. దేవుడు అప్పుడే తన పని స్టార్ట్ చేస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించడం అప్పుడే స్టార్ట్ చేస్తాడు. మన పని మనం ముగించినప్పుడే దేవుడు తన పని స్టార్ట్ చేస్తాడు. ఎప్పుడైతే మన పని మనం ముగించము అంటే మనము ఆశీర్వాదం పొందినట్టుగా మన ప్రయాసం మన ఇష్టానుసారంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు తన ఆశీర్వాదం అన్నది ఆపుతాడు. ఎప్పుడైతే శారా దేవుని వైపు తిరుగుతుందో, ఎప్పుడైతే మన తల్లి అయిన శారా దేవుని మీద ఆధారపడిన అనుభవం వస్తుందో అప్పుడు దేవుడు ఆమె యొక్క జీవితంలో పాలు ఇవ్వలేదు అని అనేకులు అనుకుంటూ వచ్చారు. ఏమంటున్నారండి అనేకులు? అనేకులు పాలు ఇవ్వలేదేమో అనుకుంటూ వచ్చారు. కానీ అనేకులు పాలు ఇవ్వలేదు అనుకుంటున్నటువంటి శారా ఇప్పుడు పాలిస్తున్న అనుభవంలోకి వచ్చేసింది. అంటే స్థానం ఇస్తుందంటే ఎవరు చెప్పారు? ఎవరంటే అబ్రహాముకి దేవుడు చెబుతున్నాడు, ఇట్లా శారా ఇట్లా కలుగుతుంది, ఇట్లా జరుగుతుంది అని చెప్పి, బహుమానం పొందుతుందని చెప్పి దేవుడు చెప్పాడు. కానీ అనేకులు అసాధ్యం అనుకుంటున్నారు, కానీ దేవుడు సాధ్యం చేశాడు. ఈ ఈరోజు నేను నా జీవితాల్లో, నీ జీవితంలో, నా జీవితంలో నవ్వులేదా? అయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మనకు నవ్వు కలుగజేస్తాడు. మన విషయమై మన కుటుంబీకులకు, మన బంధుమిత్రులు, స్నేహితులకు బాధ ఉందా? అయితే వాళ్ళు కూడా మన నిమిత్తమే నవ్వేటట్టు, సంతో ఈ నవ్వుతాం అంటే ఇది హేళనగా కాదు, సంతోషంగా మనకు దేవుడు చేసిన, దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వాదం బట్టి నవ్వేటట్టు దేవుడు చేస్తాడు. మూడవదిగా చూడగా మూడవదిగా చూడగా దేవుడు మన జీవితాల్లో అనేకులు అన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు మన జీవితాల్లో ఏం అవలా, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నా, మనుషులందరూ నువ్వు అయిపోయావు అనుకుంటారు కానీ నీ నీ స్థితిగతులు అయిపోయినాయి అనుకుంటారు కానీ నేను మటుకు నేను ఆశీర్వదిస్తానని అందరూ కాదన్నప్పుడు, అందరూ మన పని అయిపోయింది అనుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం మనది కాదు, దేవుడే ఇప్పుడు మొత్తం సమస్త నన్ను ఆశీర్వదించాలని ఎప్పుడైతే అనుకుంటాం అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆది కాండము ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం. మరియు శారా పిల్లలకు స్థానమిచ్చెనని ఎవరు అబ్రహాముతో చెప్పెను? నేను అతని ముసలితనమందు అతని ముసలితనమందు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఎన్నో మాట అండి, ఇది నాలుగోదిగా మనం చూస్తూ వస్తున్నాం. శారా యొక్క జీవితంలో అంటుంది కదా, అబ్రహాముతో ఎవరు చెప్పగలిగారు? అబ్రహాము ఎలాంటి వాడు? అబ్రహాము ముసలితనం అంటే వృద్ధాప్యంలో ఉన్నాడు. అంటే వృద్ధాప్యంలో ఉన్న వారికి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని కూడా దేవుడు ఆశీర్వదించగలడు. అందుకంటాడు కదా దేవుడు, నాకు అసాధ్యమైంది ఏమైనా ఉన్నదా అని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం చూడగా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? మన జీవితాల్లో మనం ఏ పరిస్థితిని ఎదుర్కొంటున్నామో, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం వెళ్తున్నామో, ఎలాంటి పరిస్థితులు మన జీవితాల్లో ఎదురవుతున్నాయో వాటన్నిటిని తారుమారు చేయడానికి, వాటన్నిటిని మార్చడానికి దేవునికి సాధ్యం. కానీ మనమే దేవుని దగ్గరికి రాలేకపోతున్నాం. దేవుడైతే మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. ఆయనకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు. ఆయన సమస్తాన్ని ఆశీర్వదించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ దేవుడు సమస్తానికి సమస్తం సాధ్యం చేసి మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. మన జీవితాల్లో సమస్తం సాధ్యం చేసి. కానీ మనమే దేవుని విషయాల్లో వెనకడుగు, ప్రార్థనా జీవితంలో వెనకడుగు, దేవునితో గడిపే విషయాల్లో వెనకడుగు వేయటం ద్వారా దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందలేకపోతున్నాం. వృద్ధాప్యంలోకి వచ్చేసేసి ఎవరు అబ్రహాముని అబ్రహాము బహుమానం ఇవ్వగలరని అనేకులు చూస్తున్నారు. కానీ అబ్రహాము యొక్క వృద్ధాప్యంలో కూడా దేవుడు అబ్రహాముని, శారా యొక్క వృద్ధాప్యంలో కూడా శారాని దేవుడు ఆశీర్వదించాడు. చూడండి, నవ్వులేని జీవితంలో నవ్వును ఆశీర్వదించాడు. ఆమె ఆమె నిమిత్తమే అనేకులు దుఃఖపడుతున్నప్పుడు అనేకులు కూడా ఆమె నిమిత్తమే నవ్వు కలుగజేశాడు. ఇదొక ఆశీర్వాదం. ఆమెకి నవ్వు కలుగజేశాడు, ఇదొక ఆశీర్వాదం. ఆమె నిమిత్తమే అనేకులకు నవ్వు కలుగజేశాడు, ఇదొక ఆశీర్వాదం. ఇక మూడోదిగా చూడగా ఆమె వృద్ధాప్యంలో కూడా పాలిస్తుంది, ఇదొక ఆశీర్వాదం. ఇంకా చూడగా నాలుగోది చూడగా ఆ ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ, తన భర్త వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ దేవుడు వారిని ఆశీర్వదించాడు, ఇదొక ఆశీర్వాదం. ఇంకా ఐదో ఆశీర్వాదం అంటే అంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూస్తున్నా అంటే వృద్ధాప్యం అంటే తన జీవితంలో ఆ ఏ అందరూ తనని అవమానించవచ్చు, తన జీవితంలో అందరూ తనని దుఃఖపరచవచ్చు, తన జీవితంలో అందరూ కూడా తనను బాధపరచవచ్చు. అంటే అలాంటి వృద్ధాప్యం ఇంకా లేదులే, అబ్రహాం జీవితం అయిపోయింది, అబ్రహాము పని శారా పని అయిపోయింది అనుకోవచ్చు. ఎంతమంది అయిపోయింది అనుకుంటున్నా ఆ వృద్ధాప్యంలో కూడా దేవుడు ఏం చేయగలడు? తన కార్యాన్ని, తన ఆశీర్వాదాన్ని ఇవ్వగలడు అన్నది దేవుడు రుజువుపరుస్తున్నాడు. ఆది కాండం పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనంలో యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? దేవునికి సాధ్యం. మన జీవితాలు మార్చడం, మనల్ని ఆశీర్వదించడం దేవునికి సాధ్యం. ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇదన్నమాట నాలుగో విషయం. శారా యొక్క జీవితంలో నేను ఆమెను ఆశీర్వదించదని అన్నాడు. శారాను ఆశీర్వదించాడు. ఆమెలో ఉన్న బాధను తీసివేసి ఆమెను ఆశీర్వదించాడు. ఆమె నిమిత్తమే అనేకులకు ఉన్న బాధను తీసివేసి శారాను ఆశీర్వదించాడు, అనేకులు ఆశీర్వదించాడు. ఇంకా చూడగా ఆ ఆ వృద్ధాప్యంలో పాలు ఇవ్వలేదు అనుకున్నారు, పాలు ఇచ్చే విషయంలో దేవుడు ఆశీర్వదించాడు. ఇంకా చూడగా అబ్రహాము ముసలితనం అంటే వారు వృద్ధాప్యంలో ఎవరు వారి జీవితాలు చూడగా ఎంతో కష్టతరంగా ఉంది, కానీ ఎవరు ఎవరు చూసినా వారి జీవితాలు కష్టంగానే ఉండే, కానీ దేవుడు ఆశీర్వదించాడు. వృద్ధాప్యంలో కూడా అబ్రహాముని శారాని ఆశీర్వదించాడు. ఇంకా ఐదవదిగా చూడగా ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, ఐదో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఐదవదిగా దేవుడు ఆశీర్వదించిన విధానం చూడగా రండి, ఆది కాండం పదిహేడవ అధ్యాయం, ఆది కాండం పదిహేడవ అధ్యాయం మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుంటూ వస్తాం. ఆది కాండం పదిహేనో అధ్యాయం, క్షమించండి, పదిహేడో అధ్యాయం పంతొమ్మిది వచనం. దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా, దేవుడు అంటున్నాడు కదా, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టెదవు, అతని తర్వాత నీ సంతానం కొరకు నిత్య నిబంధన నా నిబంధన అతనితో స్థిరపరచెను. నిత్య నిబంధనగా నా నిబంధన అతనితో స్థిరపరిచేదును. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే శారాని దేవుడు మన తల్లి అయిన శారాని ఆశీర్వదించిన విధానం చూడగా నిత్య నిబంధనతో దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఎలాంటి ఆశీర్వాదం అండి? నిత్య నిబంధనతో కూడిన ఆశీర్వాదం. నిత్య నిబంధనతో కూడినటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు శారాకి కలుగు చేసాడు. దేవుడు నిజంగా ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆశీర్వాదం. నిత్య నిబంధన అంటే ఎప్పటికీ ఉండేటటువంటి ఆ యొక్క ప్రమాణము, ఎప్పటికి ఉండేటటువంటి ఒడంబడిక, ఎప్పటికి ఉండేటువంటి నిత్యత్వం దేవుడు శారాకి దేవుడు ఆశీర్వాదంగా ఇస్తూ వచ్చాడు. నిజంగా నేను ఆమెను ఆశీర్వదించేదని అన్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం, నిత్యమైన ఆశీర్వాదం, నిత్యమైన ఆశీర్వాదం, నిత్యత్వంతో కూడిన ఆశీర్వాదం దేవుడు శారాకు కలుగు చేస్తూ వచ్చాడు. ఈరోజు ఈ ఉదయకాలం పడకలు మించినట్టుందని ప్రభు యొక్క కృపావర్తన వింటున్న మన జీవితాల్లో నిత్యమైన నిత్యత్వంతో కూడిన ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నేను ఆమెను ఆశీర్వదించదును. శారా దుఃఖంతో ఉంది, బాధతో ఉంది, దేవుడు ఆమెను ఆశీర్వదించి ఆమెకు నవ్వు కలుగు చేశాడు. ఆమె నిమిత్తమే అనేకులు దుఃఖం ఉంది. దేవుడు శారాని అనేకులు శారాన్ని ఆశీర్వదించడం ద్వారా దే అనేకుల్లో కూడా ఉన్న దుఃఖం పోయి వారు కూడా ఆశీర్వదించబడినటువంటి నవ్వును నవ్వుతున్నారు. మూడోదిగా చూడగా వృద్ధా పాలు ఇవ్వగలుగుతూ వస్తుంది వృద్ధాప్యంలో, అది ఒక ఆశీర్వాదం. నాలుగోదిగా చూడగా వృద్ధాప్యంలో వాళ్ళు ఉండే వారి స్థితిగతులు అందరూ అయిపోయింది అనుకున్న దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు, అదే ఒక ఆశీర్వాదం. ఐదవదిగా శారాకి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే నిత్య నిబంధనతో కూడిన ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం నిత్యము శారా యొక్క జీవితంలో ఉంటుంది. మన తల్లైన శారా ఇప్పుడు భూమి మీద లేకపోయినా ఆమెకు దేవుడు చేస్తున్న నిత్య నిబంధనతో కూడిన నిబంధనతో కూడిన ఆశీర్వాదం, ఆమె ఎడల జరిగిస్తానన్న ఆశీర్వాదం ఆమెతో ఆమె చేసాడంటే అర్థం ఏంటి? అబ్రహాము చేసిన ఆమె చేసిన ఒకటే అంటే అర్థం ఏంటి? నిత్య నిబంధనతో చేసినటువంటి ఆశీర్వాదం నేటికి శారాకు చేసిన ఆశీర్వాదం మన జీవితాల్లో జరిగించబడుతూ వస్తుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం పడకలు మించినట్టు ప్రభు యొక్క కృపావర్తన ఉంటున్న మన జీవితాల్లో ఆ నిత్య నిబంధనతో కూడిన ఆశీర్వాదాన్ని మనం పొందుకున్నట్లు ప్రభు మన జీవితాల్లో ఆ నిత్య నిబంధనతో కూడిన ఆశీర్వాదం మనకు కూడా ఇవ్వాలని ఆశీర్వ దేవుడు ఇష్టపడుతున్నాడు. మన జీవితాల్లో కూడా శారాన్ని ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. శారాని ఈ ఐదంతల ఆశీర్వాదంలో ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే, నేను ఆమెను ఆశీర్వదించదని అన్నాడు కదా, ఆమెను దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడంటే కుమారుని రూపంలో.
ఎవరి రూపం నుండి? కుమారుడు. ఒక కుమారుణ్ణి దేవుడు ఆమెకి ఇవ్వటం ద్వారా, ఆ కుమారుడు ద్వారా ఆ శారా జీవితంలో నవ్వు వస్తుంది. శారాను బట్టి అనేకులు బాధలో ఉండేవారి జీవితంలో నవ్వు వస్తుంది. శారా పాలు ఇవ్వగలుగుతుంది. వృద్ధాప్యంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఇక ఐదో విషయాన్ని చూడగా నిత్య నిబంధనతో కూడిన ఆశీర్వాదం. ఇవన్నీ దేవుడు శారాకి గర్భఫలం లేదు, ఆ గర్భఫలం ఇచ్చి ఐదంతల ఆశీర్వాదాన్ని దేవుడు అనుమతించు అనుమతిస్తూ వస్తున్నాడు. ఇటు ఆశీర్వాదాన్ని దేవుడు మన జీవితంలో గర్భఫలం లేక బలహీనతో, కష్టాల్లో, బాధల్లో, దుఃఖాల్లో మనకు బాధ ఉంటాం, మన కుటుంబాల్లో బాధ ఉంటాం, కానీ ఇవన్నీ మన జీవితంలో జరుగుతూ వస్తుంటాయి. అయితే దేవుడు ఖచ్చితంగా నవ్వు కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ నవ్వు నేను నా జీవితాల్లో దేవుడు ఇవ్వాలంటే ఈ ఉదయకాలం పడకల మించలాడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో అబ్రాహాము శారా వలె దేవుని సన్నిధికి వచ్చి, ప్రభా నన్ను కూడా శారాను ఆశీర్వదిస్తున్న దేవుడు నన్ను కూడా ఆశీర్వదించని ప్రార్థన చేసుకున్నట్టు ప్రార్థన ద్వారా దేవుడు మనకు ఆశీర్వదించినట్టు ప్రభు సాయించను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీకు స్తోత్రాలు. శారాను ఆశీర్వదించిన దేవుడి, శారాను దీవించిన దేవుడి, శారాను ఆశీర్వదించడం ద్వారా తనకున్న బాధను తీసేసు, తన నిమిత్తం అనేకులకున్న బాధను తీసేసావు, పాలు వృద్ధాప్యంలో పాలు ఇచ్చేవారుగా ఆశీర్వదించావు, వృద్ధాప్యంలో వారు ఉన్నప్పటికీ వారిని ఆశీర్వదించావు, నిత్య నిబంధనలతో కూడిన ఆశీర్వాదం వారికి అనుగ్రహిస్తూ వచ్చావు. అటు ఆశీర్వాదం ప్రభా, శారాతో కూడిన ఆశీర్వాదం ఈ రోజు ఎవరైతే గర్భఫలం లేక బా బలహీనతో బాధించబడి దుఃఖంతో ఉండరో వారందరూ కూడా దయచేయండి. ఆ రీతిలో అటు ఆశీర్వాదాలు మాకు కూడా మీరు దయచేయమని, ఉదయకాలం పడకల మించిన ప్రభు యొక్క కృపావార్తను వింటున్న వారి జీవితాల్లో దీవించమని, శారా లాంటి నవ్వు అందరికీ గర్భఫలం లేని వారందరికీ దయచేయమని ప్రభు మా మా యొక్క మందిరంలో కూడా ఎంతో మంది గర్భఫలం లేదు, వారందరూ కూడా శారా లాంటి నవ్వు, మా కుటుంబంలో ఎంతో మంది గర్భఫలం లేదు, వారు కూడా శారా లాంటి నవ్వు మీరు కలుగు చేయమని, నిత్య నిబంధన స్థిరపరచమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. ప్రైజ్ the lord.